శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కుండము మధ్య ఋతుస్నాతయగు లక్ష్మిని ధ్యానించి హోమం చేయవలెను. కుండము లోపల ఉన్న లక్ష్మికి కుండలక్ష్మి అని పేరు. త్రిగుణాత్మికయగు ప్రకృతి ఈ లక్ష్మియే. ఈమెయే సకల భుజములకును సకల మంత్రములకును విద్యలకును ఉత్పత్తి స్థానము. పరమాత్మ స్వరూపుడగు అగ్నిదేవుడు మోక్షమునకు కారణమైన వాడు, ముక్తిదాత. కుండలక్ష్మి శిరస్సు తూర్పు దిక్కు వైపునను, భుజములు ఈశాన ఆగ్నేయ దిక్కుల వైపునను, కాళ్ళు ఆ వాయువ్య నైరుతి దిక్కుల వైపునను ఉండను. కుండమే ఉదరము. కుండమునందుల యోని స్థానము యోని. మూడు మేఖలలు సత్వరజస్తమో గుణములు. ఈ విధంగా ధ్యానించి ముష్టిముద్రతో 15 సమిధలు హోమం చేయవలెను. పిదప వాయువ్య దిక్కు నుండి ఆగ్నేయ దిక్కు వరకు ఆధారములు అనడు 2 ఆహుతులను ఇవ్వవలెను. ఇదే విధమున ఆగ్నేయం నుండి ఈశాన్యం వరకు ఆజ్యభాగములను ఆహుతులు చేయవలెను. ఆజ్యస్థలి నుండి ఉత్తర దక్షిణ మధ్య భాగముల నుండి ఆజ్యం గ్రహించి ద్వాదశాంతంతో అనగా మూలమును 12 పర్యాయములు జపించి అగ్నియందు ఆ దిక్కులందే హోమం చేసి అచటనే త్యాగం చేయవలెను. పిమ్మట భూహు స్వాహ ఇత్యాది క్రమమున వ్యాహృతి హోమం చేయవలెను. కమల మధ్య భాగమున సంస్కార సంపన్నుడగు అగ్నిదేవుని ధ్యానించవలెను. ఈ 7 జిహ్వలతో కోట్ల కొలది సూర్యుల ప్రకాశంతో ప్రకాశించెను. అతని ముఖము చంద్ర సదృశం, నేత్రములు సూర్యుని వలె దేదీప్యమానములుగా ఉన్నవి. ఈ విధముగా ధ్యానించి అగ్నిదేవునికి 108 ఆహుతులు సమర్పించవలెను. లేదా మూలమంత్రంచే అందులో సగము సంఖ్య గల ఆహుతులను మరి 8 ఆహుతులను ఇవ్వవలెను. అంగములకు కూడా 10 ఆహుతులు ఇవ్వవలెను. పవిత్రాదివాసన విధి. అగ్నిదేవుడు చెప్పెను. సాంపాతాహుతి చేత పవిత్రలను తడిపి వాటి అధివాసం చేయవలెను. నృసింహ మంత్రమును జపించి వాటిని అభిమంత్రించి అస్త్రమంత్రం చే వాటిని సురక్షితం చేయవలెను. పవిత్రులకు వస్త్రములు కట్టి ఉండగానే పాత్రంలో ఉంచి వాటిని అభిమంత్రించవలెను. బిల్వాది సంశ్లిష్టమైన జలములతో మంత్రోచ్చారణ పూర్వకంగా వాటిని 1కి 2 సార్లు ప్రోక్షించవలెను. కుంభపాత్రం నందు పవిత్రల నుంచి గురువు వాటి రక్షణ నిమిత్తం ఆ పాత్రను తూర్పు దిక్కున సంకర్షణ మంత్రంతో దంతచాష్టమును, ఉసిరికాయను, దక్షిణాన ప్రద్యుమ్న మంత్రంతో భస్మమును, తిలలను, పశ్చిమమున నారాయణ మంత్రంతో కుశోదకమును ఉంచవలెను. పిమ్మట ఆగ్నేయమునందు హృదయ మంత్రంతో కుంకుమ గోరోచనము, ఈశాన్య దిక్కునందు శిరోమంత్రంతో ధూపమును, నైరుతి దిక్కునందు శిఖామంత్రంతో దివ్యమూల పుష్పములను, వాయువ్య దిక్కునందు కవచమంత్రంతో చందన జల అక్షత దధి దూర్వలను దొన్నలో ఉంచవలెను. మండపమును త్రిసూత్రంతో చుట్టి మరలా అన్ని పక్కల ఆవాలు చల్లవలెను. ఏ క్రమమున దేవతల పూజ జరిగినదో ఆ క్రమమునే ఆ దేవతలకు వారి వారి మంత్రములను ఉచ్చరిస్తూ గంధ పవిత్రములు అర్చించవలెను. ఈ క్రమంనే పాటిస్తూ కుంభమును మహావిష్ణువును ఉద్దేశించి, ఓ దేవా, ఇది నీ తేజస్సు నుండియే పుట్టినది, సుందరమైనది, సర్వపాప వినాశకము, ఇది అన్ని మనోరథములను ఇచ్చినది, దీన్ని నీకు సమర్పిస్తున్నాను అని పలుకుచూ పవిత్రములను పవిత్రకములను సమర్పించవలెను. ధూప దీపాదుల ద్వారా బాగుగా పూజ చేసి మండప ద్వార సమీపమునకు వెళ్ళి గంధపుష్పాదులతో కూడిన ఆ పవిత్రకమును కూడా తాను కూడా ఇది విష్ణు తేజోరూపమైనది, మహాపాతకములను నశింపచేయనది, ధర్మార్థ కామముల సిద్ధికై దీన్ని ధరించుచున్నాను అని చెబుతూ ధరించవలెను. ఆసనంపై శ్రీహరి పరివారముకు గురువుకు పవిత్రము ఇయ్యవలెను. గంధపుష్పక్ష అక్షతలచే శ్రీహరిని పూజించి గంధపుష్పాదులతో పూజించిన పవిత్రాన్ని శ్రీహరికి సమర్పించవలెను. ఆ సమయాన విష్ణు తేజోభవం ఇత్యాది మూలమంత్రం పఠించవలెను. పిమ్మట అగ్న్యధిష్టాతగా ఉన్న మహావిష్ణువుకు పవిత్రకం సమర్పించి ఇట్లు ప్రార్థించవలెను. కేశవ, నీవు క్షీరసాగరమున శేషశయ్యపై శయనించి ఉన్నావు. నేను ప్రాతకాలమున నీ పూజ చేసెదను. నీవిచ్చట ఉపస్థితుడవు కమ్ము. పిమ్మట ఇంద్రాది దిక్పాలకులను శ్రీ విష్ణు పార్షదులకును బలి సమర్పించవలెను. పిమ్మట రోచన, కర్పూర, కేసర, గంధాదులచే అలంకృతమై రెండు వస్త్రములుంచిన జలపూర్ణ కలశమునకు మూలమంత్రంతో పూజ చేయవలెను. మండపం పై నుండి బయటకు వచ్చి తూర్పున అలికిన మండలత్రయం నందు వరుసగా పంచగవ్యములను, చరువును, దంతకాష్టములను ఉంచవలెను. రాత్రి పురాణ శ్రవణ స్తోత్ర పాఠాదులచే జాగరణ చేయవలెను. పరులకు భృత్యులుగా ఉండవారు బాలలు, స్త్రీలు, భోగిజనులు మొదలగు వారి గంధ పవిత్రములు తప్ప మిగిలిన వాటికి అప్పుడే అధివాసం చేయవలెను. విష్ణు పవిత్రారోపణ విధి. అగ్నిదేవుడు చెప్పెను. ప్రాతకాలంలో స్నానాధికం చేసి ద్వారపాలుర పూజ చేసిన పిదప గుప్తస్థానం నందు ప్రవేశించి వెనుక అధివాసితములైన పవిత్రకముల నుండి ఒకదాన్ని ప్రసాదముగా గ్రహించవలెను. మిగిలిన వస్త్రములను, అలంకారములను, గంధమును, నిర్మాల్యమును తొలగించి భగవంతునికి స్నానం చేయించి పూజ చేయవలెను. పంచామృత కషాయ గంధోదకములచే స్నానం చేయించి ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచుకున్న వస్త్ర గంధ పుష్పములను దేవునికి సమర్పించవలెను. నిత్యహోమం చేసిన విధంగా అగ్నిలో హోమం చేసి భగవంతుని స్తుతించి ప్రార్థించి భగవత్ చరణములపై శిరస్సు ఉంచవలెను. తన సమస్త కర్మలను భగవంతునికి సమర్పించి పిదప నైమిత్తిక పూజ చేయవలెను. ద్వారపాల విష్ణు కుంభ వర్ధనులను ప్రార్థించవలెను. అతో దేవాహ ఇత్యాది మంత్రంచే మూలమంత్రంచే గాని కలశంపై శ్రీహరిని ఈ విధంగా ప్రార్థించవలెను. ఓ కృష్ణ, నీకు నమస్కారం. ఈ పవిత్రమును గ్రహించము. ఇది ఉపాసకుని పవిత్రంగా చేసి సంవత్సరం పాటు చేయు పూజ యొక్క సంపూర్ణ ఫలమిచ్చును. పరమేశ్వర, నేను చేసిన పాపములు నశింపచేసి నన్ను పరమ పవిత్రని చేయము. సురేశ్వర, నీ కృపచే నేను పరిశుద్ధుడనగుదును. హృదయ శిరోమంత్రములచే పవిత్రముకును తనకును అభిషేకం చేసి విష్ణు కలశం ప్రోక్షించిన పిమ్మట దేవుని దగ్గరకు వెళ్ళవలెను. దేవుని రక్షాబంధం తొలగించి పవిత్రం సమర్పించి, ప్రభో, నేను నిర్మించిన ఈ బ్రహ్మసూత్రములు స్వీకరించము. ఇది కర్మ పరిపూర్తి సాధనం. నా యందు ఏ విధమైన దోషములు ఉండని విధంగా ఈ పవిత్రారోపణ కర్మను సంపన్నం చేయము అని ప్రార్థించవలెను.
ద్వారపాలురకు, యోగ పీఠాసనములకు, ముఖ్య గురువులకు పవిత్రకం సమర్పించవలెను. వీటిలో కనిష్ట పవిత్రకమును ద్వారపాలురకు, మధ్యమ పవిత్రకము యోగ పీఠాసనమునకు, ఉత్తమ పవిత్రకము గురువులకు ఇవ్వవలెను. నమో విశ్వక్సేనాయ అను మంత్రం చదువుతూ విశ్వక్సేనునికి కూడా పవిత్రం సమర్పించవలెను. అగ్నిలో హోమం చేసి అగ్నిలో ఉన్న విశ్వాది దేవతలకు పవిత్రకం అర్పించవలెను. పూజానంతరం ప్రాయశ్చిత్తార్థమై మూలమంత్రంతో పూర్ణాహుతి చేయవలెను. ఓం సహనావతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.